Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఇవాళ మన వీడియోలో మజ్జిగ చారు, అదేనండి చల్లచారు. సమ్మర్ స్టార్ట్ అయిందంటే ప్రతి ఒక్కరు ఇంట్లో ఏదో ఒక రోజు మజ్జిగ చారు చేస్తారు. కేవలం 2 నిమిషాల్లో టేస్టీగా మజ్జిగ చారును ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. మజ్జిగ చారు చేయడం కోసం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. పెరుగు మరీ గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి మజ్జిగ మరీ పల్చగా కాకుండా చిక్కగా చేయాలి. ఇప్పుడు మజ్జిగలో తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. మజ్జిగ చారులో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవడం వల్ల అన్నం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, 1.5 స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, కారం మజ్జిగలో కలిసేలాగా కలుపుకున్నాక పోపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 2 ఎండుమిరపకాయలు వేసి పోపును బాగా వేగనివ్వాలి. పోపు ఫ్రై అయ్యాక 2 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి కరివేపాకును వేగనివ్వాలి. మజ్జిగ చారులోకి పోపు వేసేటప్పుడు మెంతులు, పసుపు వేయటం మర్చిపోకండి. ఇప్పుడు ఈ పోపుని మజ్జిగ చారులో వేసి ఒకసారి బాగా కలపాలి. ఇంతేనండి, సింపుల్గా మజ్జిగ చారు రెడీ. కర్రీస్ ఏం చేయనప్పుడు అప్పటికప్పుడు మజ్జిగ చారు చేసుకుని ఒక్కసారి తిన్నారంటే అన్నం మొత్తం మజ్జిగ చారుతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. సరే కానీ వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి కొంచెం లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.